హాయ్ హాయ్ అండి, welcome to Rajesh world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో వచ్చేసి కారంపూడి వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి గుళ్ళో చేశారండి ఇది. ఇంకా వీడియో ఏంటో చెప్పకుండా ఏం చేశారనుకుంటున్నారా? ఈ వీడియో చూసే ముందు ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి, ఒక్క కామెంట్, ఒక్క షేర్, ఒక సబ్స్క్రైబ్. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే నా ఛానల్కి కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటారు. ఇంకా వీడియోలోకి వెళ్దాము. ఇప్పుడైతే అమ్మవారి గుడిలో ప్రస్తుతానికి మనకి ఈ నెల ఆషాఢ మాసం కదా. ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరూ అమ్మవారికి సార పెట్టాలని కోరుకుంటుంటాం కదా. అలా కాకుండా అందరూ కలిసి అమ్మవారికి చాలా రంగ అంగరంగ వైభవంగా పూజలు చేసి సార పెట్టి, ఇంకొకటి ఏంటి అంటే నాకు బాగా నచ్చింది వీళ్ళు చేసింది సామూహిక గోరింటాకు. ఆ గోరింటాకు ఏంటి, ఆ గోరింటాకు విశిష్టత ఏమిటి, అసలు ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు, దాని ప్రత్యేకత ఏంటి తెలుసుకొని అక్కడే అందరు కలిసి రోల్లో దంచుకొని పెట్టుకుంటున్నారు చూడండి. నాకు చాలా నచ్చింది. అమ్మవారికి సార పెట్టే ముందు అందరు కలిసి ఒక పురోహితుడు ఆ గుడిలో ఆ పురోహితుడితో చూడండి వీడియోలో జరు చూస్తున్నారు కదా, అలా పూజలు చేయించుకొని కుంకుమ పూజ చేయించుకున్నారు. ఇంకొకటి సంథింగ్ అంటే ఆ గుళ్ళో పూజారి వారు ఏ ఏది చెబితే అది చేపించుకొని చాలా చక్కగా చేశారండి. పూజ కూడా చాలా నచ్చింది. అండ్ ఆ గో మీరు గమనించినట్లయితే ఆ వీడియోలో ఆ అమ్మవారికి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి రెడీ చేసి మళ్ళీ కింద చూడండి ఎంత చక్కగా రెడీ చేశారో. అస్సలు మన మహిళా మహారాణులు తలుచుకుంటే సాధ్యం కానిది ఏముందండి. అంత చక్కగా రెడీ అయ్యి ఆ అమ్మవారి ఎదురుగా సారకేమో అటుపక్క ఇటుపక్క అమ్మ కావాల్సిన ఆమెకి ఆమెకి తెచ్చి మనకి ఆమెకి సమర్పించాల్సినవి ఆకులు, తాంబూలాలు, కాయలు అన్నీ చుట్టూ పెట్టి మధ్యలో ఆ గోరింటాకు విశిష్టత గురించి చెబుతూ అందరికీ తెలియాలని రోళ్ళు పెట్టి వాటిని పూజించి చాలా ఉంది. అండ్ ఇంక ఇప్పుడైతే ఇంకా మామూలుగా సాంప్రదాయబద్ధకంగా అమ్మవారికి సారైతే సమర్పించారు. ఇంక ఈ వీడియోలో ఇంకొకటి తెలుసుకుందాం అనుకుంటున్నాం కదా, ఏంటి అసలు ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి, అది తప్పనిసరిగా పెట్టుకోవాలంటారు. ఇంకా శుభకార్యాలలో కానీ పండగ వచ్చినా పబ్బం వచ్చినా ఏది వచ్చినా మనకు ముందుగా గుర్తొచ్చేది గోరింటాకు. అసలు గోరింటాకు ఎలా పుట్టింది, అసలు ఎందుకు అని తెలుసుకుందాము. మన ఆడవారి చేతికి అందం గోరింటాకండి. ఏంటి తరాలు మారినా యుగాలు మారినా మనకి మారనిది గోరింటాకు. ఎంత అందంగా ఉంటుందంటే చేతికి అంత అందంగా ఉంటుంది. దీని వెనక ఏందో ఉన్న చరిత్ర ఇప్పుడు చెప్పుకుందాం.
పురాణాల కథతో పాటు ఆరోగ్యాలు కూడా చాలా ఉన్నవి తెలుసుకుందాము. అసలు ఫస్ట్ గోరింటాకు అని అంటే పేరు వచ్చేసి గోరింటాకు కాదండి, గౌరింటాకు. గౌరీదేవి ఇంటి ఆకు, గౌరీదేవి ఇంట్లో ఉన్న ఆకుని గౌరీ ఇంటి ఆకు. దాన్ని మనం నానుడిగా నానుడిగా గోరింటాకు గోరింటాకు అంటున్నాం. దాని అసలైన పేరు గౌరింటాకు, గౌరీ ఇంటి ఆకు అన్నమాట. గౌరీదేవి తన చిన్నతనంలో తన చెలికెత్తెలతో కలిసి ఆడుకోవడానికి ఒక వనానికి వెళ్ళిందండి. ఆ ఆడుకునే టైంలో రజస్వల అయింది. అప్పుడు ఆ సమయం ఆ సమయంలో గౌరీదేవి రక్తపు చుక్క నేల మీద పడి ఆ నిమిషంలోనే అది మొక్కగా ఉద్భవించింది. ఆ వింతని చూసిన చెలికత్తెలు ఆ విషయం పర్వతరాజుకి చెప్పడానికి బయలుదేరి పర్వతరాజుకి చెప్పారంటండి. పర్వతరాజు సతీ సమేతంగా వచ్చేసరికి ఆ చెట్టు చాలా పెద్దదవుతుంది. అప్పుడు ఆ పర్వతరాజుతో ఆ చెట్టు అన్నది, నేను పార్వతి నేను పార్వతీదేవి రుద్రాంశతో జన్మించాను, నా వల్ల ఈ లోకంలో ఏమన్నా ఉపయోగం ఉందా అని అడుగుతుంది. ఈలోపు అలా మాట్లాడుకునే లోపు మన గౌరీదేవి చిన్నపిల్ల చేష్టాలతో ఆకునలా కోస్తుందన్నమాట. ఆ ఆకు అలా పట్టుకోగానే చెయ్యి చాలా ఎర్రగా పండుతుంది. అయ్యో పర్వతరాజు అనుకుంటాడు, ఏంటి చెయ్యిని ఆకు పట్టుకోగానే చెయ్యి కందిపోయింది, ఏమన్నా అవుతుందా అని కంగారు పడేలోపు మళ్ళీ గౌరీదేవి ఏమీ లేదు బాగుంది అనని అని అన్నదన్నమాట. ఈలోపు చేతికి చాలా ఎర్రగా ఉంది. అందుకు అప్పటి నుంచి ఏ శుభకార్యాలకైనా దేనికైనా గోరింటాకు వాడతారని నాకు తెలిసిన కదండి. దీంట్లో ఏదైనా తప్పులుంటే నన్ను మన్నించి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చెప్పాను కదా, ఆరోగ్య ప్రయోజనాల గురించి కూడా మాట్లాడుకుందాం. ఇంకా ఆషాఢ మాసంలో ఎందుకు గోరింటాకు పెట్టుకోవాలి, దాని ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుందాము. ఆషాఢ మాసంలో కొంచెం వర్షాలు పడటం స్టార్ట్ అవుతాయి కదండి. కొంచెం చిన్న చిన్న వర్షాలు పడి కొన్ని ఏంటంటే జలుబు దగ్గు అలాంటివి ఎక్కువ అవుతూ ఉంటాయి. ఇంకా అందులోని మన మహిళలు ఎక్కువగా నీళ్ళతోనే పని ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ చేతులు కాళ్ళు ఎక్కువగా పాడు కొంచెం ఇప్పుడంటే తక్కువ, అప్పట్లో ఎక్కువ కొంచెం కాళ్ళు పాడైపోవడం అలాంటివి జరుగుతాయి. ఈ గోరింటాకులో కొంచెం వేడిని తగ్గించే గుణము, రోగనిరోధక శక్తిని పెంచే గుణము ఉంటాయి. అందుకని ఖచ్చితంగా ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలంటారు. దీన్ని బట్టి నాకు ఒకటి అర్థమైంది, వెనకటి ఆచారం ప్రతి ఒక్క ఆచారం వెనక ఆరోగ్య ప్రయో ప్రయోజనం చాలా ఉంటుందని. ఏదైనా పెద్దలు ఏదైనా సామెత పెడితే దానికి తగ్గట్టు ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుందండి. ఇది అయితే ఇవాళ కారం పొడిలో మహిళలు అమ్మవారికి సార, దానితో పాటు గోరింటాకు ఇలా ప్రత్యేకంగా గోరింటాకు విశిష్టత తెలుసుకొని తెలుసుకుంటూ అందరు కలిసి సామూహిక గోరింటాకు ఏర్పాటు చేసుకున్నారు. చాలా అంటే చాలా నచ్చింది. మొత్తం కార్యక్రమం అయిపోయాక అమ్మవారికి హారతి కూడా ఇచ్చేశారు.